ప్రియమైన వారలారా, ఈ ఉదయకాల సంబంధు యెషయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుందాం. దానిలో ఉన్న భావాన్ని మనం గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. మనం పరిశీలనగా గమనించినట్లయితే దీనిలో ఉన్నటువంటి భావాన్ని, అర్థాన్ని వీలైనంత వరకు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనందరి జీవితాల్లో మనం గమనించినట్లయితే ప్రియులారా, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు, యెహోవా యొద్ద విచారింపకయు, సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళు వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకొని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. దేవుని వాక్యంలో మనం పరిశీలనగా చూస్తుంటున్నప్పుడు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకపోవటం అంటే ఈ లోకంలో మనం దేనిని లక్ష్యం చేస్తున్నాం అనేది చాలా ముఖ్యం. ఉదయం లేచిన దగ్గర నుంచి కొన్ని విషయాల మీద మనం ఎక్కువగా లక్ష్యాన్ని, గురిని పెడతా ఉంటాం. అది మనకు తెలియకుండానే మనం వేరే వేరే విషయాల మీదకి లక్ష్యము గురిగలిగి బ్రతుకుతూ ఉంటాం. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, పరిశుద్ధ దేవుని మీద మనం గురిగలిగి ఉండకపోవటం, దేవుణ్ణి లక్ష్య పెట్టకుండా ఇతరితర వేరే వేరే వాటిని లక్ష్యం చేసుకొని బ్రతకటం అనేది ఆత్మీయ జీవితానికి అంత మంచిది కాదు. లోకంలో మనం చూడండి, మనం వేటి మీద లక్ష్యాన్ని గురిగలిగి ఉంటామో వాటి వద్దకే మనం పరిగెత్తుతూ ఉంటాం. వాటిని గురించే మన మనసులో ఎక్కువగా ఆలోచన, తృష్ణ, కోరికతో బ్రతుకుతూ ఉంటాం. కనుక దేవుని మీద లక్ష్యం పెట్టుకున్నటువంటి మనసు నీకున్నప్పుడు ఎక్కువగా దేవుని గురించి ఆలోచిస్తావు. దేవుడు నా పట్ల ఏమై ఉన్నాడు, దేవుడు నా గురించి ఏమో అనుకుంటున్నాడు, దేవునికి నన్ను ఎందుకు సృజించాడు, దేవుని కొరకు నేనేం చేయాలి, ఇట్లాగా దేవుని గురించి ఆలోచించే ఆ మనసు ఎవరిలో అయితే ఉందో వారు దేవుణ్ణి ఎక్కువ లక్ష్య పెడుతుంటున్నారు. అది కూడా పరిశుద్ధ దేవుణ్ణి. కనుక పరిశుద్ధ దేవుణ్ణి లక్ష్య పెట్టకయు, యెహోవా యొద్ద విచారింపకయు చూడండి, విచారించకపోవటం. ఏదైనా దేవుణ్ణి అడగకుండా, దేవునిదేముందిలే, దేవుని దగ్గర విచారించేదేముందిలే, దేవుణ్ణి అడిగేదేముందిలే అని ఎప్పుడైతే మనం విచారణ చేయకుండా మన సొంత ఆలోచన చొప్పున మనం ముందుకెళ్తూ ఉంటామో అప్పుడు దేవుడు, ప్రియులారా, దేవుని యొక్క సహాయం కొరకు మరి దేవుణ్ణి ఆశ్రయించాల్సినటువంటి మనం ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రాలను ఆధారం చేసుకొని రథములు విస్తారములని రౌతులు బలాఢ్యులని వారిని ఆశ్రయించు వారికి శ్రమ. ఇప్పుడు ఐగుప్తులో గుర్రాలు, రథాలు, రౌతులు ఇవన్నీ కూడా బలమైనవి. ఐగుప్తు లోకానికి సాదృశ్యం. లోకములో కొన్ని బలమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి సాతాను చేతిలో. ఆ లోక బలం ఎట్లాంటిదంటే అది మనకి శరీర సంబంధంగా మనకి ఆధారం చేసుకోవడానికి సరిపోతుందని ఆలోచన మనలో కలగజేస్తుంది. అంటే ఎట్లంటే, ఇప్పుడు గుర్రాలు చూస్తే గుర్రాలు, రౌతులు, రథాలు, ఇదేంటి? మానవ బలం, మానవ సైన్యముతో కూడుకున్నటువంటి బలం. అంటే గుర్రాలుంటాయి, రథాలుంటాయి, రౌతులు ఉన్నారు, ఇంకేం కావాలి? అందుకే పరలోకమందు పన్నెండు సేనా సమూహముల సైన్యం ఉంది. ఈ భూమి మీద నీకు ఎంతమంది నీకు సపోర్టుగా ఉన్నా కానీ, ఎంతమంది బలవంతులైనటువంటి వ్యక్తులు నీకు ఆధారం చేసుకోవడానికి నీకు తోడుగా అండగా నిలబడతామని, నీకు ప్రతి విషయంలో సహకారులుగా ఉండి నీకు తోడుగా ఉండి నీకు నేను ఉంటానని చెప్పిన ఆ బలం అనేది మానవ బలంతో కూడుకున్నది. కనుక ఇక్కడ దేవుని లక్ష్య పెట్టకుండా, దేవుని యొద్ద విచారించకుండా మనకు అడ్డుకుంటుంది ఇదే, మనల్ని అడ్డుకుంటుంది, మన మనసును త్రిప్పివేస్తుంది, మనల్ని పక్కదారి మళ్ళిస్తుంది ఇదే. కనుక ఈ విషయంలో మనం పక్కదారి మళ్ళీ మనం దేవుని లక్ష్య పెట్టకుండా, దేవుని యొద్ద విచారించకుండా మానవ బలాన్ని ఆధారం చేసుకొని ముందడుగు వేశామంటే అట్టి వారందరికీ శ్రమలు తప్పవు. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? శ్రమల పాలు చేస్తాడు మనల్ని. ఎందుకంటే దేవుని లక్ష్య పెట్టకుండా, దేవుని యొద్ద విచారించకుండా మనము లోక సంబంధమైన వాటిని అన్నిటినీ ఆధారం చేసుకుని మనం ఎప్పుడైతే ముందడుగు వేస్తుంటున్నామో దేవుడు తప్పకుండా మనల్ని శ్రమల పాలు చేసేస్తాడు. ఎందుకంటే ఆయన లక్ష్య పెట్టి ఆయన విచారించే వారిగా మనందరం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
అయినను ఆయనయు బుద్ధిమంతుడుగా ఉన్నాడు, మాట తప్పక దుష్టుల ఇంటి వారి మీదను కీడు చేయువారికి తోడ్పడు వారి మీదను ఆయన లేచును. ఆయన ఎలా ఉన్నాడు చూడటానికి? చాలా బుద్ధిమంతుడు, పరిశుద్ధుడు, పవిత్రుడు, పాపుల్లో చేరకుండా ప్రత్యేకంగా ఉన్నటువంటి దేవుడండి. మాట తప్పే దేవుడు కాదు. దుష్టుల ఇంటి వారి మీదకి తప్పక కీడు రప్పిస్తాడు. దుష్టత్వానికి తోడ్పడు వారి మీద కూడా ఆయన లేస్తాడంటండి. జాగ్రత్త గమనిస్తున్నారా? కనుక ఒక చెడుని, దుష్టత్వాన్ని చేసేవారి మీదకి ఆయన కీడు రప్పించడం మాత్రమే కాదు, దానికి తోడ్పడే వారి మీద కూడా ఒక చెడు చేసేటప్పుడు, ఒక కీడు చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ దుష్టత్వాన్ని జరిగించే విషయంలో ఒకరు ఆ కీడు చేస్తే దానికి తోడ్పడేవారు మరొకరు ఉంటారు, సహకరించేవారు. ఒక చెడ్డ పని చేయటానికి కానీ మంచి పని చేయటానికి కానీ సహకారం అవసరం అండి. మంచి పనులకు మేలు చేయటానికి ఎట్లాగైతే సహకరిస్తామో అట్లాగే చెడ్డ పనులకు అలాగే మరి చెడ్డ కార్యాలు చేయటానికి సహకరించడం అనేది ఉంటుంది. కనుక దేవుడు అట్లాంటి వారి మీద మరి వారికి లేస్తాడు, వారి మీదకి లేచి వారికి కీడు చేయటానికి. అందుకే ఐగుప్తీయులు మనుషులే కానీ దేవుడు కారు. ఈ మాట ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. లోకంలో ఎంత బలవంతుడైనా, ఎంత ఉన్నత స్థాయి కలిగినటువంటి వాడైనా, ఎంత నీకు సపోర్ట్ చేసే వ్యక్తి అయినా, సహకరించే వ్యక్తి అయినా వాళ్ళు దేవుళ్ళు కాదు, వాళ్ళు మనుషులు. అందుకే అక్కడ అంటాడు, ఐగుప్తులు మనుషులే కానీ దేవుడు కారు. ఐగుప్తులు గుర్రములు మాంసమయములే గాని ఆత్మగావవి. యెహోవా తన చేయి చాపగా సహాయము చేయువాడు జోగును, సహాయము పొందువాడు పడును, వారందరూ కూడి నాశనమగుదురు. చూసారా, దేవుడు ఒక్క చేయి చాపితే చాలండి, సహాయం చేసేవాడు జోగిపోతాడు, సహాయం పొందువాడు కూడా పడిపోతాడు. సహాయం చేసేవాడు, సహాయం పొందేవాడు ఇద్దరు నష్టపోతారని రాయబడతా వచ్చింది. ఇద్దరు కూడి నాశనం అయిపోతారని దేవుని వాక్యంలో చూస్తుంటున్నాం. ఎందుకంటే గుర్రాలేముందండి, మాంసమయములే కదా. మనుషులేముంది, శరీర సంబంధమైన మాంసముతో చేయబడిన వారే కానీ ఆత్మ కాదు కదా, దేవుడు కాదు కదా. కనుక దేవుడు వేరు, మనిషి రీతిగా నిన్ను ఆదుకునేటువంటి వారు ఎవరైనా సరే వారు దేవునితో సాటి కాదు, సమానులు కాదు.
అందుకే యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చున్నాడు, తప్పించుటకై గొర్రెల కాపర్ల సమూహము కూడిరాగా సింహము, కొదమ సింహము వారి శబ్దమునకు భయపడకయు వారి కేకలకు అధైర్యపడకకు తనకు దొరికిన దాని మీద గర్జించినట్లు సైన్యములకు అధిపతి యెహోవా యుద్ధము చేయుటకు సియోను పర్వతం మీదకిని దాని కొండ మీదకిని దిగివచ్చును. మనల్ని తప్పించేది ఎవరు? మన కాపరెవరు? మనకు ఒక కొదమ సింహం వలె ఉండి మనల్ని ఆదరించేదెవరు? మనకు తోడుగా నిలిచేదెవరు? మన యొక్క ఇబ్బందుల్లో, మన సమస్యల్లో మనకు ధైర్యాన్ని నింపేదెవరు? ఒక గర్జించు సింహం వలె సాతాన్లాగా మరి అట్లా కాదు, కొదమ సింహం. గర్జించు సింహం వేరు, కొదమ సింహం వేరు. గర్జించు సింహం కేవలం అరవటానికి సరిపోతుంది. కొదమ సింహం మన పక్షా నుండి పోరాటానికి సరిపోతుంది. అందుకే మనం అధైర్యపడకూడదు. ప్రియమైన వార్లారా, దేని గురించి బాధపడొద్దండి, దేవుని గురించి అధైర్యపడొద్దు. మొట్టమొదట జీవము గల దేవుని మీద ఆధారపడటం నేర్చుకుందాం. దేవుని సహాయం కొరకు వేడుకుందాం. మనం మన లక్ష్యం ఎక్కడి నుంచి తొలగిపోతా వస్తుంటుందో, మనం దేవుని మీద విచారించకుండా ఎక్కడ మన మనసు తొలగిపోయి ఇతరితర వాటి మీదకి వెళ్ళిందో ఒకసారి ఉదయకాల సంబంధం పరిశీలించుకుందాం. దేవా, నన్ను కనికరించయ్యా, నేను అలాగూ వేరే వేరే వాటి మీద ఆధారపడుతుంటున్నానయ్యా, అందుకే నా జీవితంలో నాకు సహాయం అందట్లేదయ్యా. సహాయం చేసేవాడు, సహాయం పొందినవాడు ఇద్దరూ నశించిపోతారని చెబుతున్నావయ్యా. అలాంటి సహాయం మాకు వద్దు నాయన, మీ నుండి మాకు సహాయం కావాలయ్యా. మీరు మమ్మల్ని బలపరచండి, మీరు మమ్మల్ని తప్పించండి అయ్యా. మీరు కొదమ సింహంలాగా మాకు ధైర్యాన్ని నింపండి అయ్యా. మీరు మా జీవితంలో మాకు శత్రువు కార్యాలన్నిటిని లయపరచుటకు, మా పక్షాన్ని యుద్ధము చేయుటకు సియోను పర్వతం మీద నుంచి ఉదయకాల సంబంధం మా యొద్దకు దిగిరండి అయ్యా అని నువ్వు అడిగితే దేవుడి నీ జీవితంలో ఒక కొదమ సింహంలాగా వచ్చి నీ పక్షాన్ని యుద్ధం చేస్తాడు. నీ కుటుంబంలో శత్రువు తీసుకొస్తుంటున్న ప్రతి సమస్య పైన నీకు విజయాన్ని ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, సమాధానం ఇస్తాడు, విజయాన్ని ఇస్తాడు. ప్రియులారా, యొక్క ఉదయకాల సంబంధం ప్రభు సహాయం కొరకు వేడుకుందామా? సర్వశక్తిమంతుడు సర్వసృష్టికర్త అయిన దేవుని యొద్ద విచారిద్దామా?
దేవుణ్ణి లక్ష్యం చేద్దాం ఇక నుంచి. దేవా, నేను ఇక నుంచి నిన్నే లక్ష్యం చేస్తుంటున్నాను, నీ వద్ద విచారిస్తాను, నాకు నా పరిస్థితిని చక్కపరచమని నువ్వు హృదయపూర్వకంగా అడిగినట్లయితే దేవుడు తప్పక నీ జీవితంలో మేలు చేయటం ప్రారంభిస్తాడు. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడినట్లు సైన్యములకు అధిపతి యెహోవా యెరూషలేమును కాపాడుటకు దాన్ని కాపాడుచు విడిపించుచుండును, దానికి హాని చేయక తప్పించుచుండును. ఒక పక్షి గాని ఎగిరి తన పిల్లల పైన ఎట్లా కాపాడుకుంటూ వస్తుంది ఒక పక్షి తన సొంత బిడ్డల్ని, అట్లాగే ఆయన బిడ్డలమైన మనల్ని, యెరూషలేమును సంఘమును ఆయన కాపాడుతాడు, ఆయన విడిపించుచుంటాడు, హాని చేయక తప్పించుచుంటాడు. మనకొచ్చే హాని, మనకొచ్చే కీడు, మనకొచ్చే ఎదిరింపులు, మనకొచ్చే కష్టతరమైన పరిస్థితులు ఏవైతే ఉంటున్నాయో వాటన్నిటి నుంచి కూడా ఆయన తప్పించేసేస్తాడు. సృష్టికర్త అయిన దేవుణ్ణి నమ్ము, ఆయన సహాయం కొరకు అడుగు, ఆయన సన్నిధిలో నువ్వు కనిపెట్టుకొని ఎదురు చూడు, తప్పక నీ పట్ల కార్యాలు దేవుడు జరిగించడం ప్రారంభిస్తాడు. ఇశ్రాయేలీయులారా, మీరు ఎవని మీద విశేషముగా తిరుగుబాటు చేస్తారో ఆయన వైపు తిరగండి. ఎవరి మీద అయితే తిరుగుబాటు చేసి లోకానుసారంగా మరి ఆశ్రయం చేసుకొని వాటన్నిటి వైపు తిరిగి ఆ యొక్క గుర్రాలు, ఆ యొక్క రౌతులు, వాటి బలాన్ని వా ఆధారం చేసుకుని వాటి వైపు తిరిగి ఉన్నారు కదా, ఇక నుంచి అంటున్నాడు, మీరు ఎవరి మీద అయితే తిరుగుబాటు చేశారో ఆ తిరుగుబాటు చేసిన దేవుని తట్టు మీరు తిరగండి. మీకు మీరు పాపము కలగజేసుకొని మీ చేతులతో మీరు నిర్మించిన వెండి విగ్రహములను, సువర్ణ విగ్రహములను ఆ దినమున మీలో ప్రతి వాడును పారవేయును. కనుక మీకు మీరుగా నిర్మించుకున్న విగ్రహాలు ఉంటున్నాయి కదా, వెండివి బంగారు విగ్రహాలు, అవన్నీ కూడా తీసి పడవేసేసేయండి. మన లోపల ఏవైతే విగ్రహ సంబంధమైన ఆలోచనలు ఉంటున్నాయో ఆ ప్రతి విధమైనటువంటి విగ్రహాలని మనం తీసివేయాలి. కొన్నిసార్లు భౌతికంగా వెండి బంగారాలతో చేయబడిన విగ్రహములు మాత్రమే కాదు, కానీ మన అంతరంగికంగా దేవుని తట్టు చూడకుండా, దేవుని లక్ష్యం చేయకుండా, దేవుని యొద్ద విచారించకుండా ఏది నీ మనసును త్రిప్పివేస్తుందో అదే నీ నీ జీవితంలో ఉన్న విగ్రహం. ఇప్పుడు దాన్ని తీసేస్తే దేవునికి సహాయం చేయటం ప్రారంభిస్తాడు. నరునిది కాని ఖడ్గము వలన అశూరీయులు కూలుదురు, మనుషునిది కాని కత్తిపాలగుదురు, ఖడ్గం ఎదుట నుండి వారు పారిపోదురు. చూడండి, నరునిది కాని ఖడ్గము వలన అశూరీయులు ఏమైపోతారు? కూలిపోతారు.
చూడండి, మనుషునిది కాని కత్తి అంటే ఈ లోక సంబంధమైన ఖడ్గాలు, కత్తులతో పని లేదండి. చూడండి, ఖడ్గము మొదట నుండి వారు పారిపోవుదురు. కనుక ఖడ్గాలతో పని లేదు దేవుడికి. ఈ లోక సంబంధమైన ఆయుధాలు ఏం పని అవసరం లేదు మనుషులు కూలిపోవటానికి. దేవుడే అష్షూరీయులను ఏం చేశాడు? కూల చేశాడు. వాటికి వాళ్ళ కత్తులు లేవు, వాళ్ళ ఖడ్గాలు వాడలేదు, ఏమీ లేదు. వాళ్ళ భయముతో బెదిరించాడంతే. ఆ భయంతోనే అష్షూరీయులంతా కూలిపోతూ వచ్చారు. వారు పడుచువారు దాసులగురు, భీతి చేత వారు ఆశ్రయదుర్గము సమసిపోవును. చూడండి, పడుచువారంతా దాసులైపోతారు, ఆశ్రయదుర్గము సమసిపోవును. వారు అధిపతులు ధ్వజమును చూసి భీతి నొంది వెనక దీయుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అధిపతులంతా వెనక తీస్తుంటున్నారు. యవనులు పడుచువారు పారిపోతారు, కనుక దాసులైపోతారు. అలాగే మరి సియోనులో ఆయన అగ్నియు యెరూషలేములో ఆయన కొలిమియు ఉన్నవి. కనుక ఎక్కడుంది? ఎట్లా దేవుడు సియోనులో నుండి? దేవుని సన్నిధి అంటే ఏంటనుకుంటున్నారు ప్రియులారా? దహించు అగ్ని. ఆయన మనల్ని ఆయన సన్నిధిలో నుంచే అగ్నిని పంపించేసి ఏం చేస్తాడంటే, కొలిమి అక్కడే ఉంది కొలిమి, ఆ కొలిమిలో కాల్చబడిన అగ్ని మన కొరకు ఉంది, అది మనల్ని దహించి వేస్తుంది. కనుక ప్రియమైన వార్లారా, ఉదయకాల సంబంధం హృదయమార ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నేను ఇతరితర వాటిని ఆధారం చేసుకున్నానయ్యా, మనుషులు నమ్ముతూ వచ్చానయ్యా, ఇంకేవేవో ఆలోచనలతో బ్రతికానయ్యా, ఎక్కడెక్కడికో నా మనసు వెళ్ళిపోయిందయ్యా, ఏదేదో ఉద్దేశాలతో నేను బ్రతుకుతూ వచ్చానయ్యా, వేటి వేటినో ఆధారం చేసుకుని వాటిని ఆధారం చేసుకొని నీ మీద లక్ష్యం చేయక నీ యొద్ద విచారించకుండా నేను తొందరపడ్డానయ్యా. ఉదయకాల సంబంధం నన్ను కనికరించండి అయ్యా, ఇక నుంచి మీరు నాకు సహాయం చేయండి అయ్యా. గుర్రాలని రథాలని రౌతులను నమ్ముకొని ఎంతో కాలం బాధ అనిపిస్తూ వచ్చానయ్యా, ఇక నాకొద్దు, వాటన్నిటిని తీసి పక్కన పెట్టేసి ఈ రోజు నుంచి నీ పాదాల చెంతకు వస్తుంటున్నానయ్యా, మీరు నాకు సహాయం చేయండి అని నువ్వు హృదయపూర్వకంగా ఆయన వద్దకు వచ్చి ఆయన పాదాల దగ్గర ఉన్న మోకరిల్లి హృదయపూర్వకంగా ఆయన సహాయం కొరకు వేడుకున్నట్లయితే ఒక కొదమ సింహంలాగా నీ పక్షాన్ని యుద్ధం చేయటం ప్రారంభిస్తాడు. నీకున్నటువంటి ఇబ్బందులు ఇరుకులు అన్నిటినీ కూడా తొలగించి వేసేస్తాడు. ఆయుధాలతో పని లేదు ఆయనకి.
కత్తులు ఖడ్గాలు ఏం వాడలేదు అష్షూరీయుల విషయంలో. కనుక శత్రువుని నీ నుంచి దూరపరచడానికి, శత్రు కార్యమంతా నీ జీవితంలో లయపరచబడి నీకు నెమ్మది ఇవ్వటానికి, దుష్టుని యొక్క ప్రభావం, దుష్టుడు నీ జీవితంలో ఎక్కడ శోధించి నానా రీతులుగా నీ కుటుంబంలో సమస్యలు కలగజేస్తుందో వాటన్నిటిని కూడా తొలగించడానికి ఆయన కత్తులు ఆయుధాలతో పని లేదు ఆయనకి. యెరూషలేములో నుండే దహించు అగ్నిగా ఆయన మరి కొదమసింహముగా ఉండి నీకు ధైర్యాన్ని నింపి నిన్ను బలపరిచి నీ యుద్ధం చేసే పని లేకుండా నీ పైన ఆయన నాయకుడుగా ఉండి నిన్ను నడిపించి నీకొచ్చే అపజయాలన్నిటిలో నీకు నుంచి నీకు జయాన్ని ఇవ్వటం ప్రారంభిస్తాడు. ప్రతి పరిస్థితుల్లో నిన్ను బలపరిచి నిలవబెట్టి ఆశీర్వాదకరంగా చేస్తూ వస్తాడు. ఇంత గొప్ప దేవుడు మన దేవుడు ప్రియమైన వార్లారా. కనుక ఇలాంటి దేవుని సన్నిధిలో మనం ఉన్నామని గుర్తెరిగి అటు దేవుణ్ణి మనం కలిగి ఉండి మనం మన యొక్క హృదయాంతరంగంలో ఆయనకి ఒక మంచి స్థానాన్ని ఇచ్చి, ఒక గౌరవాన్ని ఇచ్చి, ఆయన్ని ఒక ఘనంగా ఎంచుకొని ఎప్పుడైతే నువ్వు ఆయన మీద లక్ష్యం ఉంచుతావో తప్పక నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తాడు. అటు రీతిగా మనం జీవించులాగా, అటు రీతిగా మనం ఆశీర్వాదకరంగా చేయబడలాగా ఈ యొక్క మాటలు దీవించి మన గ్రహింపులో తీసుకొచ్చి మనకు సహాయం చేసి మనల్ని బలపరచునుగాక.